హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen Vlogs. Today మన సమ్మర్ రెసిపీ వచ్చి బాసుందిని అలాగే ఫలూదాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో చాలామంది చల్లగా ఏదైనా తినాలి లేదా తాగాలి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఈ రెసిపీస్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. వీటిని మనం బయట కొనాలంటే కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. మరి ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఈ రెసిపీస్ని ట్రై చేసి ఈ సమ్మర్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం బాసుందిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు మందంగా ఉన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని దానిలోనికి 1 లీటర్ వరకు ఫుల్ క్రీమ్ ఉన్న పాలని యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్కి మనకి ఫుల్ క్రీమ్ ఉన్న పాలతో చేసుకున్నట్లయితే స్వీట్ చాలా బాగుంటుందండి. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మనం ఫుల్ క్రీమ్ ఉన్న పాలని యాడ్ చేసుకున్నాం కాబట్టి అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ మరిగించుకోవాలి.
ఇలాగా
మనం పోసుకున్న 1 లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ మరిగించుకోవాలి. ఇలాగా హాఫ్ లీటర్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం సాఫ్రాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, పాలు మొత్తం మరిగిపోయి దగ్గరగా అయిపోవటం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇది మీరు తినే స్వీట్నెస్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. 2 టేబుల్ స్పూన్లు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత దానిలోనికి సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ వరకు బాదంని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ పిస్తాని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మరో 2 నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి పర్ఫెక్ట్ బాసుంది రెడీ అయిపోతుందండి. ఇలాగ పాలు కొంచెం ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఇది పూర్తిగా ఆరిపోయేసరికి పాలు మొత్తం పూర్తిగా అబ్జర్వ్ అయిపోతాయండి. చూసారు కదా, ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి పర్ఫెక్ట్ బాసుంది రెడీ అయిపోతుంది. ఇది వేడివేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చండి, లేకపోతే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా తినొచ్చు. ఇప్పుడు ఇలా రెడీ అయిన బాసుందిని సర్వింగ్ బౌల్లోనికి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉన్న వాటితోనే పర్ఫెక్ట్ బాసుందిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చి ఫలూదాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి 1 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని 5 నిమిషాల పాటు ఈ సబ్జా గింజల్ని నాననివ్వాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని దానిలోనికి హాఫ్ లీటర్ వరకు పాలని యాడ్ చేసుకోవాలి. ఇవి నార్మల్ పాలైనా పర్వాలేదు, క్రీమ్ ఉన్న పాలైనా పర్వాలేదండి. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకొని ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత గెంటెతో తిప్పుకుంటూ మరో 2 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ పాలు మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఆరనివ్వాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇవి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు దానిలోనికి 3 టేబుల్ స్పూన్ వరకు సేమియాని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఈ సేమియా మెత్తగా ఉడకాల్సిన పని లేదండి. మనం చేత్తో ప్రెస్ చేసి చూసినప్పుడు ఇలా మిడిల్లోనికి కట్ అయ్యే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని స్ట్రైనర్లోనికి వడగట్టుకోవాలి. మనం ఈ సేమియాని ఇలాగే ఉంచినట్లయితే దీనిలో ఉన్న వేడికి సేమియా మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చల్లగా ఉన్న వాటర్ని ఒక గ్లాస్ యాడ్ చేసుకున్నట్లయితే దీనిలో ఉన్న వేడి తగ్గిపోయి మనకి సేమియా పొడి పొడిగా ఉంటుంది. చూడండి, మనం నానబెట్టుకున్న సబ్జా కూడా పూర్తిగా నానిపోయింది. ఇప్పుడు ఫలూదాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫలూదాని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను రోజ్ సిరప్ని తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు రూహ్ అఫ్జాని కూడా తీసుకోవచ్చు. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను, కొన్ని టూటీ ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాను. అలాగే మనం నానబెట్టుకున్న సబ్జా, కొన్ని జెల్లీస్ కూడా తీసుకున్నానండి. ఈ జెల్లీస్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. అలాగే మనం ఉడికించుకున్న సేమియాని కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు గ్లాస్ తీసుకొని దాని లోపల రోజ్ సిరప్ని చుట్టూతో వేసుకొని డెకరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు రోజ్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు సేమియా, 2 టేబుల్ స్పూన్ సబ్జా, సన్నగా కట్ చేసుకున్న dry fruits, half tablespoon tutti frutti, 1 tablespoon జెల్లీస్ని add చేసుకోవాలి. తర్వాత దానిలోనికి మనం కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. ఈ పాలని యాడ్ చేసుకునేటప్పుడు గ్లాసు నిండుగా పాలని పోసుకోకుండా కొంచెం ఖాళీ ఉండేలాగా పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఐస్ క్రీమ్ని వేసుకోవాలి. ఇక నేను వెనిలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మీ ఇష్టమైన ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత పైన డెకరేటివ్గా కనిపించడానికి 1 టేబుల్ స్పూన్ వరకు రోజ్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ సమ్మర్లో కూల్ కూల్గా ప్రిపేర్ చేసుకునే ఫలూదాని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thanks for watching this video. Bye friends.